ఆ టైంకి లేచి వచ్చి నిన్న చూసినగా ఆయన నిన్న వీడియో పెట్టినాక ఎన్ని ఆప్షన్స్ ఉన్నా బ్రేక్ఫాస్ట్లో అది లేవాలన్నా సిగ్గు అనిపిస్తుంది నాకు ఇప్పుడు. పిండి మొత్తం ఇట్లా వచ్చిన ఇట్లా
సిగ్గువాడు సిగ్గువాడు దండాలయ్యా దండాలయ్య.
ఇప్పుడు ఎట్లా కొట్టాలి నేను ఏమని?
ప్లీజ్ మమ్మీ, నువ్వు అంత కోపంగా చూడకు నాకు. షిట్,
అవు ఆయన పిలుస్తాడు ఆడ.
ఏందన్నా ఓ అన్నో ఏమైంది? ఒక తల్లిగా చెప్పులతో కొట్టచ్చా?
నువ్వు చేయొచ్చా? ఏం దొరకలేదు ఇట్లాంటి పనులు చేయొచ్చా?
ఆడపిల్ల నేను.
ఆడపిల్ల ఇట్లాంటి పనులు బాల్కన్లోకి వెళ్ళి
అయ్యో పోరి మస్తు.
పో పో బోరి మస్తుందంట. చెప్తాను ఈ సంగతి. రా రా రా. ఇట్లనే అన్నీ ఇంతకుముందు కూడా ఇంతకుముందు ఇంతకుముందు వీడియోలు కూడా ఇంతకుముందు వీడియోలలో కూడా ఇట్లనే వేసినావు నువ్వు.
బా కొట్టకు మమ్మీ
పోసింది కాకుండా పోసింది పోసింది కాకుండా లే.
మమ్మీ. సో హాయ్ హలో నమస్తే, అందరు ఎట్లుర్రు? మంచిరా? సో వచ్చేసిన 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 మీ రీతునైతే వచ్చేసిన guys. Welcome to my YouTube channel Reethu's world. So ఈరోజు ముచ్చటేంది అనుకుంటురా? ముచ్చటేంది ఆల్రెడీ తమ్ముని ఇలా చూసే ఉంటారు కదా. ఈరోజు మమ్మీ పైన అయితే పిండి ప్రాంక్ చేయబోతున్నా. నేను ఎందుకు ఇంత మెల్లగా మాట్లాడుతున్నా అంటే మమ్మీ ఫస్ట్ ఫ్లోర్లోనే ఉంది, అంటే ఇక్కడనే ఉంది బాల్కనీలో. ఏదో బియ్యమో ఏదో రాఖీ పండగ వస్తుంది కదా, ఆ రాఖీ పండగకి ఇక మురుకులు గారెలు ఏదేదో స్వీట్లు చేస్తుంది మమ్మీ అన్నీ. ఇక భయం అయితే అవుతుంది. సో ఎంటర్టైన్ కానీ ఇక రెడీగా ఉండుర్రి మీరు. వీడియో అయితే మస్తు కామెడీ ఉంటుంది. ఇక మమ్మీకి ఏం చెప్తా అంటే వీడియో పెట్టి చాలా డేస్ అవుతుంది కదా వీడియో చేసాను, వీడియో పెడతా నార్మల్గా వీడియో చేస్తానట్టు చేస్తా. యాక్చువల్లీ తెలియదు మమ్మీకి నేను పిండి పోస్తానట్టు. ఆల్రెడీ పిండి పోసి నా రూమ్లో పెట్టుకున్నా, ఇక తెలియదు. చూద్దాం ఎట్లయితుందో. సో ఇక వెళ్ళిపోదాం.
అబ్బా ఏ ఈల వేయద్దని చెప్పినా నీకు. అబ్బా మమ్మీ కొంచెం అయిన తర్వాత వెళ్ళి రైస్ కుక్కర్ ఆఫ్ చేయమ్మా. ఎందుకు మమ్మీ ఏం చేస్తాను?
ఈరోజు అయితే మనం వీడియో చేయబో అంటే చాలా డేస్ గ్యాప్ వచ్చింది కదా, ఇక వీడియో చేద్దాం.
వీడియో పెట్టినావు
ఎస్, మనోళ్ళు మళ్ళా చాలా ఇదైపోతారు.
నువ్వు, నాకు ఎదురుగా పెడితే మమ్మీ కెమెరా.
నువ్వు అందంగా ఉంటావని
ఓకే ఏం చెప్తానా, హనీ లేచి అన్నం అడుగుతాడు, కుక్కర్ రైస్ కుక్కర్ గుర్తు చేసి ఆన్ చెయ్యి నువ్వు.
ఏంది మమ్మీ? సరే
మరి ఏంది మరి మ్యాటర్ ఏంది?
ఏంలే, ఉత్తిగా మనోళ్ళు అడుగుతుర్రు అట్లా అనేసి.
ఏం వీడియో చేస్తలేవానా? మరి నిజంగానే చేస్తలేవు మమ్మీ వీడియోలు చేయక ఎన్ని రోజులు అవుతుంది నువ్వు వీడియోలు చేస్తున్నావా?
బయటికి పోతురా మీరు ఈరోజు?
వెళ్తావో మమ్మీ షాప్కి వెళ్ళిందిగా.
ఎవరెవరు పోతుర్రు?
నేను హనీ
ఎప్పుడు వస్తారు?
పని ఏ పనికి పోతామో ఆ పని అయిపోయిన తర్వాత వస్తాం.
నన్ను షాపింగ్ పంపి తేజుతో
ఎప్పుడు?
ఈరోజు.
ఓ డబ్బులు ఉన్నాయా?
ఉన్నాయి. త్రీకి పోతా.
ఎన్ని వేలు? వెళ్ళు.
త్రీకి మీరు ఎప్పుడు వస్తారో అప్పుడు కాల్ చేయరు, వస్తా.
సరే
మమ్మీ సాటర్డే కూడా ఫ్రెండ్స్తో బయటికి పంపి మమ్మీ, నీకు ఇన్ఫార్మ్ చేసి పోతా. మళ్ళీ కాల్స్ అవన్నీ లొకేషన్ పెడతా.
సరే.
బంగారం మమ్మీ. మాట్లాడవు మరి ఆడ వీడియో ఆన్ చేసి చూస్తున్నా.
అదే ఏం మాట్లాడారో మరి నాకు అర్థం కావట్లేదు. మరి నువ్వు ఎందుకు చెప్పినావు?
మరి అదే ఏదో ఒక టాపిక్ తీసుకొని మాట్లాడు మమ్మీ.
ఏం టాపిక్ తీసుకోవాలి? అందరు నువ్వు వీడియోలు చేస్తలేవు అని అడుగుతాండ్రు. ఆమె వీడియోలు చేస్తలేదు, వీడియోలు చేయమని చెప్పండి. ఊకే ఏదో ఆలోచించుకుంటుంటుంది. కామెడీ వీడియోలు చేద్దామన్నా కూడా వస్తలేదు ఆమె. నేను అన్ని పనులు చేసుకొని కూడా నేను వీడియో చేద్దాం దా అమ్మ అంటే నాకు మూడ్ లేదంటది. మరి నువ్వు కెమెరా పెట్టి నువ్వు కాళ్ళు ఊపుకుంటూ కూర్చున్నావు మరి పైకి.
అంటే నువ్వు పని చేస్తున్నావు కదా. ఇంకా ఫ్లైట్లో ఎప్పుడు పోతామా మనం?
మమ్మీ ఏంది మమ్మీ నువ్వు ఇట్లా జరుగు.
ఇంకా ఫ్లైట్ ఇంకా ఫ్లైట్లో ఎప్పుడు పోతామా మనం?
ఆ ఫైట్లోనా? ఫైట్ అంట, ఆ ఫ్లైట్లోనా?
మమ్మీ మమ్మీ సండే తిషి వాళ్ళ ఇంటికి పోయేసి వస్తా
బా ఎల్లు. ఇవాళ వెళ్తుందంట, సాటర్డే వెళ్తుందంట, సండే వెళ్తుందంట.
మమ్మీ. ఒక్కసారేగా మమ్మీ, అసలు నేను పోతానా మమ్మీ ఎడికైనా?
పో, ఎంతకీ నేనే వద్దన్నా, నేను
మళ్ళీ నువ్వు ముఖం మార్చొద్దు మమ్మీ, నాకు నీ తర్వాత నా ఎవరైనా.
నేనేం మారుస్తలేను పో వెళ్ళు, కాకపట్టాల్సిన అవసరం లేదు.
గిలిగిలి
ఏహేలేమా మీగో వీడియో అయితే నార్మల్గా చెయ్యి, ఇరిటేట్ చేయకు.
గులి గులి ఇరిటేట్ చేద్దామని వచ్చిన యాక్చువల్లీ.
ఎట్లాగో పని చెయ్యవు ఏది.
మమ్మీ ఎందుకు మమ్మీ వాళ్ళు నిజం అనుకుంటారు.
ఎన్ని గంటలు లేచింది అడగండి సార్. ఇవాళ తొందరగా లేచింది, టెంపుల్కి వెళ్ళి వచ్చిందిగా.
ఈరోజు టెంపుల్ పోయినా గైస్, సెవెన్ ఓ క్లాక్కి లేచిన,
రోజు ఎన్ని గంటలు లేచింది? నిన్న ఎన్ని గంటలు లేచింది అడగండి.
Five ఓ clock.
ఇంకొన్ని గంటలు అయితే ఈవినింగ్ ఫైవ్ అవుతుండే నిన్న. లేచి ఆ టైంకి లేచి వచ్చి నిన్న చూసిందిగా ఆయన, నిన్న వీడియో పెట్టినాక ఎన్ని ఆప్షన్స్ ఉన్నా బ్రేక్ఫాస్ట్లో ఏది వద్దంటది ఆమెకి. ఫస్ట్ మీరు బుద్ధి పెట్టండి, బుద్ధి చెప్పండి, గడ్డి పెట్టండి, బుద్ధి చెప్పండి, తిండి మంచిగా తినమని చెప్పి టైంకి
ఏంది తిండి తినమనా? ఏ సోది.
మార్నింగ్ మంచిగా.
సరే మమ్మీ ఒక్క నిమిషం ఆ వాటర్ తాగేసి వస్తా.
అది ఆఫ్ చేసిపో.
ఆగు వస్తా.
మరి నేను ఒక్కదాన్ని ఏం చేయాలి మమ్మీ?
గైస్ ఇదొకటి. గైస్ నేనైతే ఇక
రీతు ఛానల్లో నేను మాట్లాడుతున్నా.
గైస్ పిండి తెచ్చుకుందాం. ఇక ఏమంటున్నా, భయం అవుతుంది నాకైతే, వాయమ్మ ప్యాక్ అవుతుంది.
ఇవి
ఏదో మాట్లాడుతుంది పిచ్చిది.
ఏమంటారు, రేషన్ బియ్యము, కూపన్ బియ్యము, కోటా బియ్యము అంటారు కదా, అవి ఇవి అవి బాగా చేస్తున్నా. కానీ భలే శుభ్రంగా ఉన్నాయి తెలుసా, అసలు ఏం లేవు. ఏదో మాట్లాడాలని మాట్లాడుతున్నా అంతే.
అమ్మో ప్లేట్ తీసుకొని కొడుతుంది.
వీడియో అందుకు పెట్టినావు రీతు నువ్వు?
అందుకెందుకు పెడతా మమ్మీ నేను? హోలీ చేసుకోలేగా మమ్మీ సార్. మమ్మీ ఇగో లాస్ట్ ఇక మమ్మీ, మళ్ళీ ఎప్పుడు అయ్యా ఎప్పుడు చెయ్యా.
రీతు నేను ఏం పని చేస్తాను ఈడ?
Bye bye.
నీకు నీకు బాయ్ బాయ్. నేను నిన్ననే తలస్నానం చేసిన రీతు.
మళ్ళీ
అని లేచున్నాడా?
లేడు, పండుకున్నాడు, అందుకే పోసిన. దండాలయ్యా దండాలయ్య దండాల
ఇప్పుడు ఎట్లా కొట్టాలి నేను ఏమని? వీడియో అందుకే ఏం లేకుండా పెట్టదు ఈమె. నేను మాట్లాడడానికి పెట్టిందంటే నేను షాక్ అయినా. ఇన్ని రోజుల నుంచి వీడియో చేద్దామంటే రావట్లేదు.
దండాల. ఇయ్యో ఇయ్యో ఆ లేచింది. మమ్మ లేస్తుందనే నాకు భయం అవుతుంది గైస్.
చూసిండ్రా అసలు ఇది మంచి పద్ధతేనా?
లేదు చెడ్డ పద్ధతి. ఆ పద్ధతుల గురించి అందరు మాట్లాడాలి. లైటు వాళ్ళు చేయరా ఏమ్రా వాళ్ళు చూపిస్తున్నారా? ఇయ్యా ప్లీజ్ మమ్మీ, నువ్వు అంత కోపంగా చూడకు నాకు ప్లీజ్.
కాదు రీతు, ఏంది రీతు అసలు నువ్వు ఏంటి
ఈ ఒక్కసారి వదిలేసా నన్ను, ఇక కొట్టద్దు ఈసారి ఇప్పుడు. వద్దు మమ్మీ నాకు భయం అవుతుంది. కళ్ళలో ఏమైనా పడ్డదా?
బా కళ్ళలో పడుతుంది పిండి.
నువ్వు ఇట్లా ఉఫ్ అని ఊస్తే నా చెంప మీదకెళ్ళి కొడతానని భయం అవుతుంది. అబ్బా అబ్బా
కాదు, ఏంది నువ్వు అసలు? ఏంది అసలు నువ్వు? ఏంటిది? ఏంటిది నువ్వు? ఎందుకు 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 ఎన్ని ఇది ఏంది ఇది? ఇట్లాంటి ప్రాంక్లా నువ్వు చేసేది?
కొట్టద్దు మమ్మీ.
పిండి అంత
అరే ఒక్క నిమిషం అక్కడ ఏదో ఉంది.
నిన్ననే తలస్నానం చేసిన రీతి నేను.
కొట్టకు మమ్మీ చెప్పులతోని. ఒక తల్లిగా చెప్పులతో కొట్టచ్చా?
నువ్వు చేయొచ్చా? ఏం దొరకలేదు, నిన్ను చంపేద్దాం అనుకుంటున్నాను నిన్ను అసలు.
గైస్ ఇక్కడ బాల్కనీ ఉంది, అందుకే వెనకాల నుండి తిరుగుతున్నా.
నువ్వు రా, ఇటు నుండి రా, చెప్తాను ఈ సంగతి. రా రా రా. ఛీ, నా పని రీతి. ఏంది రీతు, ఏంది రీతు, ఏంది రీతు, ఏంది ఏంది నువ్వు అసలు ఏంది?
బా చంపింది అమ్మ. మమ్మీ మమ్మీ
ఏంది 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 ఇట్లే ఇట్లాంటి ఆ ప్రాంక్ ఏం తప్పు?
మమ్మీ చెప్పు చెప్పులతో కొట్టదు, నేను ఆడపిల్లని మమ్మీ. అరే నేను
నువ్వు ఇట్లా ఇట్లా ఇట్లాంటి పనులు చేయొచ్చా? చేయొచ్చు ఇట్లాంటి పనులు చేయొచ్చా?
ఆడపిల్లని నేను.
ఆడపిల్ల ఇట్లాంటి పనులు చేసేది నువ్వు? వీడియో పెట్టు మరి, మంచిగా పద్ధతిగా వచ్చి పెట్టు నువ్వు వీడియో.
ఏ
ఇట్లనేనా చేసేది నువ్వు? ఎంత పని నేను ఇప్పటిదాకా చేసిన పని అంతా వేస్ట్ అయిపోయింది.
హే
తోస్తాడు బాల్కన్లోకి వెళ్ళి.
పోరి మస్తు
పో పో పోరి మస్తుందంట.
పోరి మస్తుంది పోరి నాను
ఇట్లాంటివేనా?
వద్దు తెలుసు, అందుకే వద్దు అంటున్నా.
దీంతో కొడితే సస్తావు.
అయ్యో
ఛీ, కాదు వామ్మో అని లేస్తే నువ్వు అవి తీపో, అవి తీపో, తీ తీ అవి తీపో తీపో.
హే వేసింది నువ్వు నువ్వు తీసుకోపోయి.
ఇట్లనే అన్నీ ఇంతకుముందు కూడా ఇంతకుముందు ఇంతకుముందు వీడియోలు కూడా ఇంతకుముందు వీడియోలలో కూడా ఇట్లనే వేసినావు నువ్వు.
బా కొట్టకు మమ్మీ.
ఇంతకుముందు కూడా ఒకసారి ఇట్లా పోతే తన్నులు తిని సచ్చినావు, గుర్తులేదు నీకు? అంత ధైర్యం అయింది
ఆమె గర్ల్ పద్ధతి ఆడపిల్ల లెక్క పెంచురు నన్ను. ఇష్టం వచ్చినట్టు అబ్బాయిలను కొట్టినట్టు కొట్టకూరి.
ఇట్లాంటి పనులు చేసేది మరి? ఇట్లాంటి పనులు ఇట్లాంటి పనులు ఎక్కడ కొట్టాలని ఆలోచిస్తాను నేను, సస్తావు మళ్ళీ.
ఏయ్ కొట్ ఎవరిని ఎవరిని కొడుతున్నావు? ఏమ్రా ఎవరిని కొడుతున్నావురా?
ఇప్పుడు ఏమన్నా
ఏందే? సారీ బై మిస్టేక్ మమ్మీ.
చూస్తుళ్ళు అందరు బాలకం లేని ఏమనుకుంటారు ఇది నన్ను? చి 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 వాళ్ళు చూస్తాను రాడా.
ఏయ్
నేను నిన్ననే తలస్నానం చేసిన, నువ్వు లే.
దీంట్లో మళ్ళీ అంత పిండి పడ్డది.
ఆ బియ్యం కూడా పోసుకోవాలి, పోయాలా?
చి
ఆ బియ్యం కొంచెం తక్కువైంది, కొంచెం పోసు.
రీతు ఏంది రీతు ఇట్లాంటి వీడియోలు ఎందుకు రీతు? మంచి కూర్చొని మాట్లాడుకుంటున్నాం కదా,
అదే కదా నా బాధ.
ఎందుకు చేస్తావు ఇట్లాంటి చెప్పు?
హే
అంత చిచోర పనులు ఎందుకు చేస్తావు చెప్పు?
ఏమో అలవాటు అయిపోయింది.
అప్పుడు కూడా వాటర్ తోటి, అప్పుడు కూడా వాటర్ తోటి, అప్పుడు కూడా అప్పుడు కూడా వాటర్ అట్లనే పోసినాం, ఇది అట్లనే అట్లనే పోసినాం వాటర్ తోటి. తీ అవి నువ్వు మర్యాదగా అవి లేకపోతే చంపేస్తాను నేను.
తీయా.
ఇప్పుడు నేను ఈ చెత్త అంతది
ఎవరు కొట్టిర్రు, ఎవరు వేసిర్రు? నువ్వేవో
ఎట్నుండి ఎత్తా ఇప్పుడు, ఎట్నుండి ఎత్తా ఇప్పుడు. తీ తీ పో, అవి తీ అవన్నది తీ.
మమ్మీ. ఇది గుడ్లు పెట్టుకునేది, కొట్టేది కాదు. హ్యాపీ హోలీ.
నా కళ్ళలో కూడా పోయింది పిండి అంతా.
షిట్.
అవి ఆయన పిలుస్తాడు ఆడ,
ఏందన్నా ఓ అన్నో, ఏమైంది?
ఆడ లేవాలన్నా సిగ్గు అనిపిస్తుంది నాకు ఇప్పుడు. పిండి మొత్తం ఇట్లా వచ్చిన ఇట్లా.
సిగ్గువాడు సిగ్గువాడు సిగ్గు సిగ్గు అనిపిస్తుంది అంటే సిగ్గుపడాలి.
రీతు ఏంది రీతు ఈ పని చేయాలా ఈ పని చేయాలా రీతు ఏంది రీతు నువ్వు?
ఎక్స్క్యూజ్ మీ, హలో, మళ్ళీ మల్లిగా సిగ్గువాడు అన్న ఏంది?
ఏ ఏందంటే ఆయనకి
ఏం లే, వెళ్ళండి.
వెళ్ళండి.
రెస్పెక్ట్ ఇవ్వాలి mummy, give respect and take respect. మళ్ళీ
నా పని అంతా చెడగొట్టింది చూసాను. అసలు ఇట్లా చేయడం కరెక్ట్ అనే వీడియోలు ఇట్లాంటి వీడియోలా చేసేది?
ఇంకేమైనా ఉంటే చెప్పండి, ఏ పైన ఏ నీకే.
నువ్వు ఇంకా పోసింది కాకుండా పోసింది కాకుండా పోసింది పోసింది కాకుండా లే ఓ నేను ఊకుంటా అంటే
మమ్మీ ఏంబ్రా
నీకు అంత ధైర్యము ఎక్కడి వస్తుంది? ఎక్కడి వస్తుంది నీకు అంత ధైర్యము? ఎక్కడి వస్తుంది?
అంతే.
వీడియో పెడితే నేను ఏమనను అనుకుంటాను, ఏం ఏమనను అనుకుంటాను వీడియో పెడితే.
బా
నేను కూడా నేను కూడా యూట్యూబర్ని, నాకు తెలియదా ఈ వీడియో? నేను కూడా చేస్తా వీడియో. వీడియో పెడితే నేను భయపడతానా? నా మీద ఇంత పిండి పోసిందానివి నువ్వు ఏంది? వాళ్ళు చూస్తాను రీతు, నేను షీ నన్ను చూ ఏమనుకుంటారు? దిగు నువ్వు దిగు నువ్వు దిగు ఇవన్నీ ది.
ఏ రేమో రేమో చెయ్యా నేను.
ఇదంతా నువ్వు శుభ్రం చేయాలి ఇప్పుడు, ఇదంతా నువ్వు శుభ్రం చేయాలి. ఎవరు చేస్తారు ఎవరు చేస్తారు ఎవరు చేస్తారు ఎవరు చేస్తారు ఎవరు చేస్తారు?
మమ్మీ కొట్
కొట్టరు కొడతారు. నువ్వు పిండి అది ఇరిగిపోతుంది. పిండి పిండి నీ మీద ఎరగొడతా, నీ మీద ఎరగొడతా, నీ మీద ఎరగొడతా, ఇవన్నీ నీ మీదనే ఎరగొడతా.
ఇరిగిపోతాను అన్ని బా
మళ్ళీ వాళ్ళు చూస్తే ఏమంటారు? అయ్యో పాపం కొట్టకండి ఏమనంటే. కొట్టకపోతే మరి ఇట్లాంటి పనులు చేస్తే ఎందుకు కొడతారు?
బో
ఎందుకు కొట్టకుండా ఉంటారు?
కొట్టు, అతిగా కొట్టకు.
నువ్వు చెప్పాలి నాకు ఎంత కొట్టాలో, నువ్వు చెప్పాలి నాకు. చేయలేపుతాను చేయలేపుతాను ఎంత కొట్టాలి నాకు చెప్పాలి నువ్వు.
నా స్కూల్లో టీచర్ల కన్నా ఈమెనే కొట్టింది గాయస్.
టీచర్ టీచర్ల మాట ఎత్తుంది ఇంకా మళ్ళీ.
ఏ హలో రెస్పెక్ట్.
నువ్వు నేను ఇంకా కొట్టట్లేను నిన్ను. అన్నీ చెప్పులు చూడు ఈడ, ఆయన లేచిండంటే తిడతాడు.
అరే మమ్మీ చెప్పులతో కొట్టకు మమ్మీ, చెప్పులతో కొట్టద్దు. ఏ ఒక ఆడపిల్లని పట్టుకొని ఇట్లా హింసించుంటా, ఎంత హింసిస్తున్నావు.
పెట్టుకో. హింసిస్తాను నన్నా నువ్వా? లేను లే అత్తి అవన్నీ నేను నాకు చాలా చిరాకు పుడుతుంది రితు. అవన్నీ ఎట్లా సర్దుకోవాలి మళ్ళీ నేను ఇప్పుడు?
అదే కదా.
ఆ బియ్యం చెరిగిన బియ్యంలో మొత్తం పిండి పోసినావు నువ్వు, ఇప్పుడు మళ్ళీ జరగాలి నేను ఇవన్నీ. రితు నేను బయటికి వెళ్ళాలి, నేను నిన్ననే తలస్నానం చేసిన, నువ్వు మళ్ళీ ఇప్పుడు నా తల ఎండుతుందా రితు?
మళ్ళీ
ఎందుకు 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 అట్లా చేస్తావు, ఎందుకు ఎందుకు అట్లా చేస్తావు, ఎందుకు అట్లా చేస్తావు? ఏ మాట నువ్వు లే, ఇంకా దగ్గర చూ, ఇంకా కోపం వస్తుంది నాకు చూస్తుంటే. పో తీ ఆ వీడియోది.
హే
నువ్వు హే హూ అన్నావు అనుకో సంపుతా నేను మళ్ళా. నా కళ్ళల్లో కళ్ళు మండుతారు, నీ పిండి అంతా కళ్ళలో పడ్డది. వాళ్ళు చూస్తేనేమో ఎందుకు అట్లా కొడతాను అని అంటారు, ఆమె చేసే పనులేమో ఇట్లుంటాయి. మరి
అదే కదా, కొట్టద్దని చెప్పండి చిన్నపిల్లని, పసిపిల్ల. ఆ వద్దు మమ్మీ చచ్చిపోతా నేను.
ఇది ఎత్తా, ఇది పగిలిపోతుంది నిన్ను కొడితే.
ఆ స్టీల్ అది ఎట్లా వదులుతుంది
ఇగో అది తీసుకురబ్బా, కళ్ళలో పిండి పడ్డది మమ్మీ. చంపేస్తారు, ఇది కళ్ళలో పడ్డది,
మమ్మీ? కళ్ళలో పడ్డదా?
కళ్ళలో పడ్డదని చెప్తాను. పడదు మళ్ళీ రెండు రెండు సార్లు పోతాను, అయిపోయిందా? తీ వీడియోది. ఏదో వస్తుంది ఇంకా,
ఎక్స్క్యూజ్ మీ, ఇష్టం వచ్చినట్టు కొట్టద్దు ఒక పసి.
బా ఇరిటేషన్ వస్తుంది ఇది అంతా.
అసలు ఎంత ధైర్యం ఒక పసి కందిని కొట్టనీకే.
రెచ్చగొట్టకు. అది తీసుకురా పిండి మొత్తం ఇంట్లో పడ్డది.
ఏ యూ పోరి మస్తుంది.
లేవాలా మళ్ళా?
అదే లే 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 నా రాజా లే లే లే.
ఇట్రా నువ్వు ఇట్రా. ఇగో ఈ ఈ శనగపప్పు ఆడ పెట్టేసి ఇగో ఇట్రా. నువ్వు ఒక్క ఒక చిన్న పని చేయి ఇట్రా.
పేటిఎం కరో, పేటిఎం కరో, పేటిఎం కరో.
నీ వీడియో కంటిన్యూ చేసుకుంటూ కానీ ఇట్రా, ఒక చిన్న పని చేయి ప్లీజ్ మమ్మీ. నా కళ్ళు మండుతున్నాయి రీతు, నేను స్నానం చేస్తుందా ముందు.
వద్దురా ఒరేయ్, వద్దురా
రితు ఇప్పుడు ఇదంతా క్లీన్ చేసుకొని స్నానం చేయాలి రా రితు, చెప్పింది నేను కొంచెము.
ఒరేయ్, వద్దురా, వద్దు,
ఇట్రా ఒక్కసారి నా మాట విను.
రాను. అబ్బా లేచింది.
రాలే ఇంకా నువ్వు మళ్ళీ పిండి పడి ఇంట్లో తీసుకొస్తుంది ఇంకా. కళ్ళు మండుతా
హ్యాపీ హోలీ.
సస్తావా? ఇప్పటికే ఒళ్ళు చింతపండు అయింది.
సో గైస్ వా సో గైస్ మీకు ఇక వీడియో ఎట్లా అనిపించిందో చెప్పుర్రి. ఏమంటున్నా, ఒళ్ళైతే చింతపండు అయింది గైస్. హే
లే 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 లే, దీంతో కొడితే చచ్చిపోతావు. జరుగు. డబ్బల్ పని పెట్టింది రే రీతు. అవి అసలు బారు నాకు చాలా చిరాకు పుడుతుంది రీతు మొత్తం. ఛీ, వాళ్ళు చూస్తాను, జరుగులే. అరే అమ్మ నవ్వుతారు రీతు వాళ్ళు. లే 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 మమ్మీ, అరే వాళ్ళు
వీడియోలలో యూజ్ చేయగా లైట్ అప్పుడు నవ్వరా.
వద్దు వద్దు మమ్మీ జరు. ఛీ గలీజ్ ఉంటా జరు.
అబ్బా
వా చి చి చి, ఎందుకు మమ్మీ ఇట్లాంటి ఇట్లాంటి ఆ మమ్మీ చేసేటి పనులు. వా రితు వద్దని చెప్పినప్పుడు వద్దు. ఇంకా ఈ వీడియో నువ్వు ఫస్ట్ది
హే సో గాయస్ ఇక వీడియో ఎట్లా అనిపించిందో చెప్పుర్రి. ఇక చాలు, ఒళ్ళంతా చింతపండు అయింది, పొట్టు పొట్టు కొట్టింది. ఈసారి ఏమీ యూజ్ చేయలే అనమాట కొట్టనీకి. అట్లా ఏమంటారు వైర్ బెల్ట్ ఇంకా చీపిరి కట్ట అయితే ఏం యూజ్ చేయలే గాయస్ కొట్టడానికి. సో నార్మల్గానే కొట్టింది. కానీ ఒళ్ళు మా ఇష్టం వచ్చిన వాటి కింద
పోయి కనుచులే, నాకు చిరాకు పుడుతుంది పో.
ఆగు మమ్మీ. సో ఇష్టం వచ్చిన వాటితో కొట్టేసింది గాయస్. ఘోరంగా నొప్పిలేస్తుంది ఒళ్ళు మొత్తం. ఏదో దొరికినంత చెప్పులతో కొట్టింది, ఇంకా ట్రేడ్లతో కొట్టింది, ఏమేమో దాంతో కొట్టింది గాయస్.
సంపలే సంతోషించు.
ఇయ్యో ఇయ్యో
ఇట్లాంటి ప్రాంకులు ఇంకోసారి చేసినప్పుడు అప్పుడు కూడా అంతే, అప్పుడు కూడా అంతే. ఆ నూనె నీళ్ళు నీళ్ళు మొత్తం బకెట్ నీళ్ళు పోసింది.
మమ్మీ అప్పుడు దెబ్బలు అయిపోయినాయి మమ్మీ, అప్పుడు కొట్టేసిన, అప్పుడు గుర్తు తెచ్చుకొని ఇప్పుడు ఎట్లా కొడతారు? అవును గైస్, ఏంది అప్పుడుది గుర్తు తెచ్చుకొని ఇప్పుడు ఎట్లా కొడతారు?
మరి నువ్వు
ఆ దెబ్బలు ఆ వీడియోలో అయిపోయింది కదా కొట్టుడు.
కొరుతాను ఏంది అడగండి.
మమ్మీ ఏం నోరు లేపుతలేను మమ్మీ, గట్టిగా చెప్తున్నా అంతే. సో గైస్ వీడియో ఎట్లా అనిపించిందో జరా కామెంట్ చేయరు. ఇట్లాంటి ప్రాంకులు ఏమైనా ఉంటే మళ్ళీ మళ్ళీ చెప్పుర్రి.
ఇట్లాంటి ప్రాంకులు చేసి చచ్చిపోతుంది ఆమె.
ఏం కాదు, మీకోసం ఎర్రైనా అవుతా సొరైనా అవుతా.
చెప్పు. శవమవుతావు ఏరా పోరా నా చేతిలో.
ఇట్లా కత్తుంటే ఇట్లా చేసి ఇట్లా హామీ ఇస్తుండే మీకు, అప్పుడు రక్తం మీ మీద ఇట్లా పడుతుండే కెమెరా పైన, చీ కెమెరా పైన.
బా మొత్తము బియ్యంలో పిండి పిండి చేసింది చూడండి.
So com excuse me wait. So comment చేయండి గైస్ ఇట్లాంటివి ఏమైనా ఉంటాయి. అండ్ ఇట్లా వీడియో ఎట్లా అనిపించిందో అది కూడా కామెంట్ చేయండి. అండ్ లైక్ చేసుకోవడం అస్సలు మర్చిపోకుర్రి. ఇక పది మందికి షేర్ చేయర్రి. ఏమంటున్నా వాళ్ళైనా నవ్వుకుంటారు ఇవి చూసి.
పది మందేనా?
అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకుర్రి. పక్కనున్న గంట సింబల్ అలా కొట్టి ఇలా వెళ్ళిపోతే నేను చేసే ప్రతి వీడియోస్ మీకు ఇలా నోటిఫికేషన్స్ వచ్చేస్తాయి. ఏమా ఏయ్ హలో ఓయ్
నడుపో.
సో ఏమంటున్నా, బాయ్ బాయ్ మీ కోతి.
తీ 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 గది సాల్ తీ.
లే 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 మచ్చో లే లే. ఆ, వద్దులే బాయ్ గైస్, వద్దు గైస్, చాలు ఇంకా బాయ్.